Hi, welcome back to our channel.
ఈరోజు వీడియో sri kalahasti Bharadwaja theertham. ఇది స్వర్ణముఖి నది.
ఈ స్వర్ణముఖి రివర్ నుంచి సన్నిధి స్ట్రీట్ స్ట్రైట్గా గాలిగోపురం, శివపార్వతుల స్టాచ్యూ అన్నీ కనిపిస్తాయి. ఇక్కడ నుండి one and half kilometre straight వెళ్తే
భరద్వాజ తీర్థం వస్తుంది.
ఈ భరద్వాజ తీర్థంని మేము చిన్నప్పటి నుంచి Lobhavi అని పిలుస్తాము. భరద్వాజ తీర్థం ఎంట్రన్స్ ముందు ప్రైవేట్ బస్ స్టాప్ ఉంటుంది. ఇక్కడ వెహికల్స్ అన్ని పార్క్ అయి ఉంటుంది. భరద్వాజ తీర్థం ఎంట్రన్స్ ఇది. ఇది కొండల్లో నుంచి హైట్కి వెళ్ళినట్టుంటుంది. ఇప్పుడైతే హైట్ తగ్గిపోయింది రోడ్డు, ముందైతే చాలా హైట్ అనిపించేది. ఈ రోడ్ కూడా చాలా ఎక్స్టెండ్ చేస్తున్నారు. ఈ రోడ్ నుంచి అలాగే రైట్కి వెళ్తే టెంపుల్కి వచ్చే భక్తులకి రూమ్స్ అవైలబుల్లో ఉంటుంది. అయితే ఈ కన్నప్ప కొండ నుంచి కొండలపై నుంచి ఎక్కి దిగే వాళ్ళం లోబావికి. కన్నప్ప కొండ నుంచి లోబావికి రోడ్డు వేస్తున్నారు, దారి ఉంది. ఈవినింగ్ అయితే కిడ్స్ అంతా వచ్చి ఆడుకుంటారు
ఈ ప్లే ఏరియాలో.
ఇక్కడ new year and Sankranti festival టైంలో కాళహస్తి చుట్టుపక్కల ప్రజలు కొండ చుట్టుకి వెళ్తారు. అప్పుడు ఈ భరద్వాజ తీర్థం మొత్తం జనాలు ఫుల్గా వచ్చుంటారు. ఇక్కడ చాలా స్నాక్స్ అవన్నీ అమ్ముతారు. ఈ స్టెప్స్ మీదంతా స్నాక్స్ అమ్ముతూ ఉంటారు. ఈ లోబావికి భరద్వాజ తీర్థం అని నేమ్ ఎలా వచ్చింది స్టోరీ తెలుసుకుందాం. పూర్వం భరద్వాజ మహాముని అనే శివభక్తుడు ఘోర తపస్సు చేశాడు. ఆ ముని తపస్సుకి మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షంగా దర్శనమిస్తారట. అప్పటి నుంచి భరద్వాజ తీర్థంగా ప్రసిద్ధి చెందింది.
రాగానే చాలా ప్రశాంతంగా ఉంది.
ఈ Lobhavi చాలా లోతు ఉంటుంది. ఏ సీజన్లో అయినా వాటర్ ఫుల్గా ఉంటుంది.
Lobhavi నుంచి కూడా కనిపిస్తుంది భక్త కన్నప్ప పైన శివపార్వతుల స్టాచ్యూ. కోనేరులో వాటర్, చుట్టుపక్కల చెట్లు చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా ఉంది.
ఈ కోనేరు దగ్గర మధ్యలో వినాయక స్టాచ్యూ ఉంది.
ఫిషెస్ చాలా ఉన్నాయి. ఇదైతే లోటస్ ప్లాంట్స్ అంతా ఉండేది.
చిన్నప్పుడైతే వాటర్లో దిగి ఆడుకునే వాళ్ళం, లోటస్ ఫ్లవర్స్ అంతా తీసుకునే వాళ్ళం. ఇప్పుడు వాటర్లోకి అలో లేదు, గేట్ పెట్టేస్తున్నారు.
ఇక్కడ సీతారాముల స్టాచ్యూ ఉంది.
ఈ టెంపుల్ విశేషమైన రోజుల్లో మాత్రమే ఓపెన్ చేసుంటారు, రిమైనింగ్ టైం క్లోజ్లో ఉంటుంది. అక్కడక్కడ హట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఋషుల సమాధులు. ఇది బాబా స్టాచ్యూ.
ఇక్కడ గ్రీనరీ చాలా బాగుంది. ఇంకొంచెం లోపలికి వెళ్తే శ్రీకృష్ణుల స్టాచ్యూ ఉంటుంది. ఈ విగ్రహం దగ్గర గోశాల దగ్గర ఆవులు కూడా చాలా ఉంటాయి. ఇంతకీ ఇక్కడికి ఎందుకు వచ్చామనుకుంటున్నారు? మునేశ్వర స్వామికి పెట్టుకుంటాము. ఎవ్రీ సండే ఎవరో ఒకరు వచ్చి పాలు పొంగలు పెట్టుకుంటుంటారు.
మేము వచ్చేసరికి మా మామ వాళ్ళ ఫ్యామిలీ పూజ చేసుకుంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.